Sri Dakshinamurthy Varahi Bhakti ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. రేపు అంటే 26వ తేదీ 5వ నెల 2025వ సంవత్సరం తిథి ఉదయం 11 గంటల తర్వాత అమావాస్య తిథి వస్తుంది. ఈ అమావాస్య తిథి 11 గంటల తర్వాత ప్రారంభమవుతుంది కాబట్టి రేపు సోమవారం కలిసి రావటము, దీన్ని ఈ అమావాస్య తిథి మరియు సోమవారాన్ని ఈ రెండు కలిపితే సోమావతి అమావాస్య అని పిలువబడుతుందని మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ సోమావతి అమావాస్య రోజున మనం ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మన జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలు తొలగుతాయి. అదేవిధంగా మన ఇళ్లల్లోనూ చాలామందికి వివాహాలు అవ్వక, అలాగే ఉద్యోగాల కోసం వేటాడి వేటాడి విసిగి వేసారి డిప్రెషన్లో గురవుతూ ఉండడము, ఉద్యోగం దొరక్కపోవడం చాలా బాధపడుతూ ఉంటారు. అలాగే చాలామంది వ్యాపారంలో నష్టాలు చవి చూస్తూ ఉంటారు. అలాగే యాక్సిడెంట్లకు గురవటము, ఇవన్నీ కూడాను పితృదోషం ఉండొచ్చు, లేదా కుజదోషం ఉండొచ్చు, లేదా రాహుకేతు గ్రహాలకు సంబంధించినటువంటి దోషం ఉండొచ్చు, అలాగే శని యొక్క ప్రభావం ఉండొచ్చు. అయితే ఈ సోమావతి అమావాస్య రోజున ఏం చేస్తే, ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే మీ జాతకంలో ఉన్నటువంటి ఈ గ్రహదోషాలన్నీ తొలగుతాయో మీకు ఇప్పుడు చెప్తాను వివరంగా. అలాగే ముఖ్యంగా ఇటీవల కాలంలో మనం సోషల్ మీడియాలో చూస్తే కనుక ఈ ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఏదైనా కానీ సోషల్ మీడియాలో మేము ప్రత్యేకంగా ఈ పితృకార్యాల కోసం మీరు రాకపోయినా పర్వాలేదు, ఆన్లైన్లో డబ్బులు పంపించండి, మీ పేరుతో మేము పూజా కార్యక్రమాలు చేస్తామంటూ వారణాసి, గయా, గోకర్ణం, త్ర్యంబకేశ్వరం, పిఠాపురం ఇటువంటి కొన్ని త్ర్యంబకేశ్వరం ఇటువంటి కొన్ని పుణ్యక్షేత్రాల్లో మీ పేరుతో ఆన్లైన్లో డబ్బులు పంపిస్తే పూజ చేస్తామని ఉదరగొడుతూ ఉన్నారు చాలామంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి మీరు ఆన్లైన్లో డబ్బులు పంపించే కంటే కూడా మీ చేత్తోనే మీరు రేపు చేసేటువంటి కార్యక్రమం చేసుకుంటే కనుక అవే డబ్బులతో మీకు తొందరగానే ఈ యొక్క దోషాల నుంచి, జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాల గురించి ఇవన్నీ కూడా మీరు తొందరగా విముక్తి పొందే అవకాశం ఉంటుంది. దానికి మీరు రేపు చేయవలసింది ఏంటంటే ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ ఓపుకుంటే 108 సార్లు, లేని పక్షంలో 5, 11 సార్లు మీరు ప్రదక్షిణ చేసి ఆ రావి చెట్టు మొదలలో నీళ్లు పోసి అక్కడ కొంత బెల్లం కానీ చక్కెర కానీ నైవేద్యంగా పెట్టండి. అక్కడ శ్రీమన్నారాయణని నమస్కరించి, అలాగే పార్వతీ పరమేశ్వరుని కూడా నమస్కరించుకొని మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలు తొలగించమని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకోండి. ఆ తర్వాత మీరు మీ సమీపంలో ఏదన్నా ఒక వృద్ధాశ్రమం ఉంటే గనక, లేదా అంధుల శరణాలయం ఉన్నా, లేదా చిన్నపిల్లల అనాథ శరణాలయం ఉన్నా, ఆ అనాథ శరణాలయాల్లో అక్కడ వృద్ధులకు దుప్పట్లు కానీ, బట్టలు కానీ, చెప్పులు కానీ, మందులు కానీ, లేదా పండ్లు కానీ, లేదంటే భోజనం వసతి అయినా సరే వాళ్ళకి రేపు మీరు దానం చేయటం వల్ల, అదేవిధంగా గోశాల కానీ మీ దగ్గరలో ఉంటే కనుక గోశాలకు కూడా వెళ్ళి ఆ గోవులకు రేపు సేవ చేసుకుంటూ ఆ గోశాలలో ఉన్నటువంటి ఆ గోవులకు గ్రాసం కానీ మీ చేతితో పెట్టినా, లేదా అందరూ ఒకేసారి గ్రాసం పెట్టినా మళ్ళీ ఆ గోవులకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ గోశాలకు కొంత విరాళాన్ని మీరు ప్రకటించిన, అలాగే మీ మీ గ్రామాల్లోనూ లేదా మీ మీ ఊళ్ళల్లోనూ పాడుపడిపోయి ఎవరు పట్టించుకోకుండా ఉన్నటువంటి దేవాలయాలు కానీ ఏమన్నా ఉంటే కనుక ఆ దేవాలయాలకు కొంత డొనేషన్ ఇచ్చి ఆ దేవాలయాన్ని పునరుత్తేజం చేసి అభివృద్ధి కానీ చేపిస్తే కనుక, అలాగే శిథిలమైపోయినటువంటి దేవాలయాలు పని చేయించడం కోసం కొంత మీరు డొనేషన్ చేసిన, అలాగే పాత పడిపోయినటువంటి దేవాలయాలకు రంగులు వేయటానికి మీరు డొనేషన్ ఇచ్చినా కానీ మీ జాతకంలో అత్యంత తొందరగా మీ ఉన్నటువంటి సకల దోషాలు కూడా తొందరగా తొలగిపోయి మీకు మంచి జరుగుతుందని నేను ఘంటాపదంగా తప్పనిసరిగా చెప్పగలను. ఎందుకంటే ఎక్కడెక్కడికో పోయి ఇక్కడికి రండి, పలానా చోటుకు రండి, కాశీ, గయా, అలాగే గోకర్ణం, త్ర్యంబకేశ్వరం, పిఠాపురం, ఇలా రకరకాల పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం తప్పేమి కాదు. ఎందుకంటే రామేశ్వరం వంటి క్షేత్రాల్లో ఖచ్చితంగా మనం పిండ ప్రదానం చేస్తే మంచిదే. కానీ ఈ సోమవతి అమావాస్య రోజున మనం అంత దూరం వెళ్ళగలమా? మీరు ఆలోచించండి. మరి అంత దూరం వెళ్ళలేని వాళ్ళు కొంతమంది ఈ సోషల్ మీడియాలో ఆకర్షితులై డబ్బులు ఆన్లైన్ ద్వారా పంపిస్తూ మా పేరుతో పూజలు చేయండి అని చెప్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తారో లేదో మీకు తెలియదు. కాబట్టి మీ చేత్తోనే రేపు మీరు యొక్క మంచి కార్యక్రమం చేస్తే తొందరగా మీ ఇంట్లో ఉన్నటువంటి మంచి కార్యక్రమాలు, పెండింగ్లో ఉన్న కార్యక్రమాలు ఇటువంటివన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయని, ఆ పార్వతీ పరమేశ్వరులు మీ పట్ల అనుగ్రహిస్తారని, లక్ష్మీనారాయణులు కూడా మీ పట్ల ఆశీస్సులు ఇస్తారని, అలాగే మీరు రేపు వీలైతే నవగ్రహ ప్రదక్షిణ చేసుకొని శనీశ్వరునికి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అభిషేకము లేదా పూజ చేసుకోండి. అలాగే నవగ్రహాలన్నిటికి కూడా మీరు చేసుకొని రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల మధ్యలో మీ ఇంట్లో మీరు ఇంట్లో వండుకున్న పదార్థాలు ఏ ఉంటే అవి ప్రత్యేకంగా తీసుకొచ్చి కొన్ని వండాల్సినంత అవసరం ఏమీ లేదు. ఒకవేళ అంత ఓపిక మీ దగ్గర ఉంది, బడ్జెట్ ఉంది అంటే కనుక అన్నీ మీరు మీ పెద్దలకి ఏమి ఇష్టమో అవన్నీ రేపు వండి పెట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి దక్షిణ దిశలో ఒక విస్తరాకేసి నీళ్లు పెట్టి ఆ యొక్క వండిన పదార్థాలన్నీ కూడాను వారికి ఇష్టమైనటువంటివి ఓపుకుంటే వండండి, బడ్జెట్ ఉంటే తీసుకొచ్చి వండండి. అలా లేని పక్షంలో మా దగ్గర బడ్జెట్ లేదు స్వామి అంటే మీరు వండుకునేటువంటి కనీసం అన్నం ఉంటుంది కదా, ఆ అన్నము అంత పప్పు అక్కడ వేసి ఒక బెల్లం ముక్క పెట్టి ఒక గ్లాసు నీళ్లు పెట్టి దక్షిణ దిశలో మీ పితృదేవతల్ని స్మరించుకొని మీ కుటుంబంలో జరుగుతున్నటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ తొలగించి మీ కుటుంబానికి మీ పిల్లలకి అభివృద్ధి వైపు నడిపించాలని మనస్ఫూర్తిగా మీ పితృదేవతలకి రేపు మధ్యాహ్నం మీరు దండం పెట్టుకొని తర్వాత శివాలయంలో అభిషేకం వంటి కార్యక్రమాలు కానీ చేసుకొని లక్ష్మీనారాయణ దర్శించుకున్న, పార్వతీ పరమేశ్వరుని దర్శించుకున్న తొందరగా మీరు మంచి ఫలితాలు అనేవి చూస్తారని నేను చెప్తున్నాను విశ్వాసంతోనూ. ఓం గం గణపతి నమః.